హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటమ్మా ఆ మాటలు? ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాలంటే నీ తర్వాతే ఛానల్ మారుస్తూ. బ్లాక్మెయిల్ ఏముందిరా, ముందు నువ్వు ఒప్పుకో, కనికితో మాట్లాడతాను. సరే కానివ్వు అని సూర్య అనగానే దేవి సంబరపడింది. నాకు తెలుసమ్మా నువ్వు ఒప్పుకునే వరకు వదలవు అని, కానీ నా ప్లాన్స్ నాకున్నాయి కదా, పెళ్లి చూపులు ఎలా చెడగొట్టాలో నాకు బాగా తెలుసు అనుకుని పళ్ళు నూరుకున్నాడు. ఒరే, నాకు తెలియకుండా నువ్వు ఏమాత్రం పిచ్చి పిచ్చి వేషాలు వేసినా సరే ఇంతకు ముందులా ఊరుకునేది లేదు. తల్లి మాటలకి షాక్గా చూశాడు సూర్య. అమ్మా ఏంటమ్మా నువ్వు, నేను ఎలాంటి వాడినో నీకు తెలుసు కదా అమాయకంగా అన్నాడు సూర్య. తెలుసు, పైకి ఏమీ తెలియనట్టుంటావు, కానీ నీ ప్లాన్స్ అన్నీ నాకు తెలుసు. చూడు, మంచి సంబంధం అయితే నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే నేను నీకు పెళ్లి చేసి తీరుతాను అంది దేవి. నానా అంటూ తండ్రి వైపు చూశాడు సూర్య. మీరు వాడిని వెనకేసుకుని రాకండి, ముందు పాలు కేంద్రానికి పట్టుకుని వెళ్ళు, లేటైతే మళ్ళీ వాడు కేంద్రం మూసేస్తాడు అంది దేవి. అన్నీ నాకే చెప్తావు ఏంటమ్మా, అన్నయ్య ఉన్నాడు కదా, వాడిని వెళ్ళమను, వాడు ఇప్పుడే కదా పని నుంచి వచ్చాడు. మరి నేను ఎక్కడి నుంచి వచ్చాను? సినిమా చూసి వచ్చానా? పని నుంచే కదా వచ్చాను. ఇప్పుడు మళ్ళీ పిల్లల్ని ట్యూషన్ నుంచి తీసుకొని రావాలి, వాడు వెళ్ళడు బద్ధకం. ఎవరి పిల్లల్ని తీసుకుని వస్తున్నావురా? అన్నయ్య పిల్లల్నే కదా. అవును వాడి పిల్లల్నే, కానీ చూసేది ఎవరు? వీడు రోజు వీడే ట్యూషన్ నుంచి తీసుకొని రావాలి, వాడు మాత్రం గుమ్మం కదలడు. పిల్లల్ని తీసుకొని రాగానే వీడు పాలు పట్టుకొని వెళ్ళాలి. అప్పటి వరకు ఆ పెద్దోడు బయటికి రాడా? వాడు ఎక్కడికి కదల కదలడని తెలుసు కదా అండి. ఎన్నిసార్లు చెప్పి చూసాం, వాడు మాట వినడు కదా. ఆ వినడు, నేను మాత్రం లోకువగా దొరికాను అని విసుగ్గా పైకి లేచి బయటికి వెళ్ళాడు సూర్య. కోపం వచ్చినట్టు ఉంది వీడికి. ఎందుకు రాదు, వస్తుంది. రే రవి రవి. అప్పటి వరకు లోపల ఉండి ఈ మాటలు విన్న రవి చచ్చినట్టు బయటికి వచ్చాడు. ఏంటి నాన్న? పాలు తీసుకుని వెళ్ళు, తమ్ముడు పిల్లల్ని తీసుకుని వస్తాడు. ఆ సరేలే అన్నాడు. సరే అంటే కాదు, వెళ్ళు. ఇప్పుడే కదా నాన్న పని నుంచి వచ్చాను, కాస్త కూర్చొని భోజనం చేశాక ఎలానో పడుకుంటావు కదా, ఇప్పుడు ముందు పాలు తీసుకుని వెళ్ళు. సరే వెళ్తానని తల్లివైపు చూసి, ఏమన్నా తీసుకుని రావాలా ఇంట్లోకి? రవి ఎందుకు ఆ మాట అన్నాడో తెలిసిన దేవిగారు ఆ తీసుకుని రావాలి. పంచదార రెండు కేజీలు తీసుకునిరా. ఆ డబ్బులు ఇస్తే తెస్తానంటూ దేవిగారు వెనకే లోపలికి వచ్చాడు. ఒరేయ్ నువ్వు తాగుతున్నావు అని మీ నాన్నకి తెలిసిందంటే చంపేస్తాడు నన్ను. అబ్బా ఊరుకోమా, నేనేదో రోజు తప్ప తాగి ఉన్నట్టు చెప్తున్నావు. ఏదో రెండు పెగ్లు అంతే, డబ్బులివ్వమ్మా అంటూ గారం చేశాడు. ఆ ఈ గారాలకి ఏం తక్కువ లేదు. తెచ్చిన డబ్బులు నువ్వే తిరిగి తీసుకుంటున్నావు బీరువా ఓపెన్ చేస్తూ అంది. ఆ ఎంత రోజు? ఒక వందే కదమ్మా నువ్విచ్చేది. ఆ వంద రూపాయలంటే మాటలా? నీ సంగతి ఇప్పుడు కాదు తర్వాత అంటూ వంద రూపాయలు రవికిచ్చి తొందరగా ఇంటికి వచ్చేయి, సరేనా? ఆ సరే అమ్మా అని హుషారుగా పాలకాయను తీసుకుని కేంద్రానికి వెళ్ళాడు. అది చూసిన వీరేశం, దీనికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, రోజు తాగటం బాగా అలవాటవుతుంది, చెప్తాను నీ సంగతి అనుకుని పళ్ళు నూరుకున్నాడు. గనికి రావటంతో గబగబా కుర్చీ వేసింది విమల. కుర్చీ ఎందుకులే అక్క, ఇంతకీ మహా ఎక్కడా? స్నానం చేస్తుందిరా. ఎక్కడున్నారు అక్క? మాయ వచ్చిన విషయం చెప్తాను. వస్తున్నారు అని బయటికి చూశారు సుభాష్ గారు. సుబ్బు ఇద్దరు కలిసి రావటంతో అదిగో మీ మామయ్య వచ్చారు. మాయా రా, నీకోసమే చూస్తున్నాను. చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్నావు కదా, ఏమన్నా మారానా? నవ్వుతూ అడిగారు సుభాష్. నువ్వు ఏం మారలేదు మాయా, అలానే ఉన్నావు అంది నవ్వుతూ. గణికకి కాస్త కాఫీ ఇవ్వకపోయావా? లేదు మాయా, అక్క ఇస్తాను అంది, కానీ నేనే వద్దు అన్నాను. ఇచ్చిన వచ్చిన విషయం చెప్పి ఇంటికి వెళ్తాను మాయా, నేను ఇంకా వంట చేయలేదు. సరే చెప్పమ్మా, నీకు అక్క చెప్పే ఉంటుంది కదా, వాళ్ళు మనకి బాగా తెలుసు, మా అత్తగారి తరపున బంధువులు. మాయా అబ్బాయి మంచోడు, సూర్య తాపి మేస్త్రి, తాపి పనితో పాటు వ్యవసాయం చేస్తాడు, చెడు అలవాట్లేం లేవు. మాయా ఇంటికి వచ్చాడు, ఒకసారి చూశాను కదా తన పద్ధతి, మన వాతావరణమే వాళ్ళది, కష్టపడి పనిచేసుకునే వాళ్ళు, పరువు మర్యాద గల కుటుంబం, మహాకి కరెక్ట్ జోడి మాయా. సరే గనిక అన్నాడు సుభాష్. మాయా ఈ సంబంధం విషయంలో నువ్వు భయపడక్కర్లేదు, నేను కాదు మా ఇంటిల్లపాది మహా జీవితం తరపున హామీగా ఉంటాం అని గనిక అనగానే సుభాష్ నవ్వుతూ చూశాడు. ఆ మాట అన్నావు, నేను వెనక్కి తిరిగి చూడను గనిక, ఒక్కరితే కూతురు కదా, నా భయం నాకు ఉంటుంది, అందుకే నిన్ను పిలిచాను గనుక. నాకు తెలుసు మాయా, మహా ఎలాంటిదో నాకు తెలుసు కదా, అయినా మీ కుటుంబం అంటే ఎవరు కాదని అనరు. వాళ్ళకి ఫోన్ చేసి మీకోసం చెప్పగానే చాలా మంచిగా చెప్పారు. ఈరోజు ఫంక్షన్లో ఇంటి వాతావరణం చూశారు కదా, వాళ్ళ ఓ ముచ్చటపడ్డారు. మీకు ఇష్టమైతే పెళ్లి చూపులకి రమ్మని చెప్ చెప్తాను, వాళ్ళు మంచి రోజు చూసుకుని వస్తారు. ఏమంటావు మాయా?
ఆ పని చేయి గనుక ఎప్పుడు వస్తున్నారో ఏంటో అన్నది మాకు నువ్వే చెప్పాలి సరేనా? సరే మాయా వెళ్తాను అని కాసేపు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళింది. బాబా ఏంటి సుబ్బు, ఆ దేవుడి దయ వల్ల సంబంధం ఓకే అయితే మహా పెళ్ళి ఘనంగా చేద్దాం, ఏమంటావు బావా? చూద్దాంరా, మహా కంటే ఏది ఎక్కువ కాదు నాకు. మనం అనుకుంటే సరిపోదు, ముందు మహాకి ఆ అబ్బాయికి నచ్చాలి కదా అని ఇద్దరూ మాట్లాడుకుంటుండగా తన రూమ్లో ఉన్న మహా వాళ్ళ మాటలు వింటూ ఆలోచనలో మునిగింది. ఏంటో నా ఇష్టం లేకున్నా వీళ్ళ సంతోషం కదా, ఓకే చెప్పాను, వచ్చేవాడు ఎలాంటివాడో, మంచివాడేనా అని రకరకాలుగా ఆలోచనలో మునిగింది.